మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కేంద్రానికి ఎన్నికల కమిషన్ కీలక ఆదేశాలు జారీ చేసింది. Whatsapp వేదికగా పంపిస్తున్న Viksit Bharat మెసేజ్లను వెంటనే నిలిపివేయాలని సూచించింది. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలులో ఉన్న నేపథ్యంలో Viksit Bharat మెసేజ్లను తక్షణమే నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. అనంతరం దీనిపై పూర్తి వివరాలు సమర్పించాలని కేంద్ర సమాచార శాఖను EC ఆదేశించింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తరువాత కూడా Viksit Bharat మెసేజ్లు వస్తున్నాయంటూ EC కి ఫిర్యాదులు వచ్చాయి. దీంతో EC మెసేజ్లను నిలిపివేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.